జై హనుమాన్. ఇంతకుముందు శ్రీరామ దర్శనం మొత్తం వీడియోలు చూసినారు కదా, ఇప్పుడు మళ్ళా హనుమాన్ గిర్ హనుమాన్ టెంపుల్ చూద్దాము. ఆ శ్రీరామ టెంపుల్ చూడని వాళ్ళకి కింద డిస్క్రిప్షన్లో పెడుతున్న వీడియో లింక్ చూడండి ఒకసారి. హనుమాన్ దర్శనం కూడా బాగా అయింది. అదే పబ్లిక్, సేమ్ పబ్లిక్ అక్కడ నుంచి ఇక్కడ వస్తున్నారు. రోడ్డు మీద మంచిగా ఫ్రీగా వెళ్ళిపోయినాం, మంచిగానే ఉంది. దర్శనాలకు మాత్రం అసలు ఇబ్బందే కాలేదు అయోధ్యలో మాత్రం. అయోధ్యలోనే కాదు, ఎక్కడ మేము పోయిన టూరు ఏ దర్శనం ఇబ్బంది కాలేదు మాకు, మంచిగా జరిగిందండి. చూడండి వీడియో బాగుంది. హాయ్ అందరికీ.
शिल्पा देवी, आप जहाँ भी हैं कृपया जिधर नहाने के लिए गए थे, जहाँ सामान खरीदे थे उसके पास आगे हम गोल चक्री पर खड़ा है। यहाँ
వింటున్నారు కదా మైక్లో, అట్లా ఎవరైనా తప్పిపోయినా సరే అట్లా చెప్పుకోవచ్చు. హనుమాన్ గర్హి అంట. హనుమాన్ గర్హి అంటే హనుమాన్ ఇల్లు అనుకుంటా, హనుమాన్ ఇల్లు అనుకుంటా, నాకు సరిగ్గా తెలియదు, ఏమనుకోకండి. లైన్లో పోతున్నాం, ఎండ బాగా కొడుతుంది. కానీ ఈ యూపీలో ఒక హ్యాబిట్ నాకు నచ్చలేదు పబ్లిక్ది. అందరూ లేడీస్, జెంట్స్, పిల్లలు, పెద్దలు అందరూ గుట్కాలు తిని రోడ్డు అంతా పాడు చేసారండి. ఒక దగ్గర నేను క్లియర్గా చూపించిన చూడండి,
నాలుగో లైన్లోకి రండి, తక్కువ ఉన్నారు తక్కువ ఉన్నారు అని చెప్పి.
బాగా డెవలప్ చేసారండి టెంపుల్స్ ఇది అసలు. చూడండి హనుమాన్ టెంపుల్స్ లోపలికి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత ఇది ఎంట్రన్స్ అండి. అక్కడ అటు ఇటు స్క్రీన్లు ఉన్నాయి, మధ్యలో నుంచి పైనకి అట్లా వెళ్ళిపోతాం. పైన గోపురం కనిపిస్తుంది కదా, ఆ గోపురం దగ్గర అదే టెంపుల్. బిల్డింగ్ ఏందో నాకు అర్థం కాలేదండి. ఇది ఇది కూడా టెంపుల్ లాగానే ఉంది కానీ ఏం టెంపులో తెలియదు.
రెండు స్క్రీన్ల మధ్యలో అది ఎంట్రన్స్. అక్కడ ఒక బోర్డు కూడా ఉంటుంది, అన్ని భాషల్లో ఉందన్నమాట. హనుమాన్ గర్హి అని రాసి ఉంది తెలుగులో, అన్ని భాషలు ఉన్నాయి దాని మీద. అది చూడండి. ఎక్కువ అరవకుండా రామ్ రామ్ అని నోట్లో అనుకోమని చెప్తున్నారు చూడండి, పక్క నుండి గైడెన్స్ ఇస్తున్నారు. అందరూ దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మొత్తానికి దర్శనం చేసుకున్నాము. ఆ వీధుల పొంట తిరుగుతుంటే ఇట్లాంటి పాత పాత కట్టడాలు చాలా కనిపించినాయి మాకు. ఇంకా ఎన్ని ధ్వంసం అయినా తెలియదు, ఇంకా ఇట్లా ఉన్నాయి, కొన్ని మిగిలిపోయినట్టు అట్లా ఉన్నాయి. అవి ఎందుకు ఎందుకు ఎట్లా జరిగిందని మనకైతే తెలియదు. పాత కట్టడాలు చాలా ఉన్నాయి. ఆ నగరం మొత్తం తిరిగితే మాత్రం ఇంకా బాగుంటుంది. మాకంత టైం లేకుండే. చూడండి. Thanks for watching.